సివిల్స్ సాధించడం అంటే ఆషామాషీ కాదు, అలానే అదేం బ్రహ్మ పదార్థమో కాదు. కష్టపడితే సులువుగా సాధించొచ్చు. కానీ ఆ కష్టానికి ఓ క్రమశిక్షణ ఉండాలి. అన్ని సంతోషాలను వదులుకొని ముందుకు సాగితే విజయం మనదే. అలానే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల నుంచి 11వ ర్యాంకు సాధించి టాపర్గా నిలిచారు సాయి శివాని. అయితే ఆమెకు ఇంటర్వ్యూలో ఎదురైన ప్రశ్నలు ఇప్పుడు వైరల్గా మారాయి. మరి ఆ ప్రశ్నలేంటి, సాయి శివాని ఈ మైలురాయిని ఎలా దాటారో తెలుసుకుంటే మీరు కూడా స్ఫూర్తి పొందుతారు. సాయి శివానిది తెలంగాణలోని వరంగల్. ఖమ్మంలో 10వ తరగతి వరకు చదువుకున్నారామె. ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో ఇంటర్ ఇంజనీరింగ్ చదివారు. ఇక వీరిది మధ్యతరగతి కుటుంబం. తండ్రి రాజ్ కుమార్ మెడికల్ రిప్రజెంటేటివ్, తల్లి రజిత గృహిణి, చెల్లెలు సరయుసకి సిఏ, తమ్ముడు సాయి శివ ఇంజనీరింగ్ చదువుతున్నాడు. సివిల్స్ సాధించాలని ఆమెకు చిన్నప్పటి నుంచే ఉండేది. మరీ ముఖ్యంగా తండ్రి జనరల్ నాలెడ్జ్ ప్రశ్నలు సంధిస్తూ ఉండేవారు. ఆసక్తికరమైన ప్రశ్నలు అడుగుతుంటే సమాధానాలు చెప్పేందుకు ప్రయత్నించేవారామె. ఎప్పుడైనా ఆన్సర్ తెలియకపోతే తెలుసుకుని మళ్ళీ చెప్పేది. దీంతో పాటు ఇంట్లో మంచి చదువు వాతావరణం కూడా సాయి శివానిని సివిల్స్ సాధించేలా చేసింది. సివిల్స్కు ప్రిపేర్ అవ్వాలనుకున్నప్పుడే సాయి శివాని తల్లిదండ్రులు ప్రోత్సహించారు. ఆమె కల నిజమయ్యేందుకు కృషి చేశారని చెప్పొచ్చు. ఏ ఇబ్బంది రాకుండా చూసుకున్నారు. ఇప్పుడు దేశ స్థాయిలో 11వ ర్యాంకు సాధించడం వెనుక ఎంతో కృషి మాత్రమే కాదు, ఓటమి నిరుత్సాహం కలిగినా పోరాడారు. దాదాపుగా 3 ఏళ్ల పాటు ఆమె కష్టపడ్డారు. అయితే ఎంత చదివినా కూడా సివిల్స్ మొదటి ప్రయత్నంలో ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై చేయలేకపోయారు ఆమె. ఎలా చదవాలో తెలియలేదు. మొదటిసారి కాబట్టి కన్ఫ్యూజన్ వల్ల కోల్పోయానని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు సాయి శివాని. పైగా మెటీరియల్ పరిమితంగా ఉండటం, కొన్ని పుస్తకాలే చదవడం వల్ల ప్రిలిమ్స్ క్వాలిఫై కాలేదు. ఆ తర్వాత స్నేహితులు, కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో రెండోసారి తీవ్రంగా కష్టపడ్డారు. ఆన్లైన్ సోర్స్ నుంచి మెటీరియల్ను సంపాదించుకుని కష్టపడి ప్రిలిమ్స్ మెయిన్స్ క్లియర్ చేశారు ఆమె. సివిల్స్లో Sai Shivani optional subject anthropology. సివిల్స్లో ఆమె సక్సెస్కు దారి కూడా ముందు తరాల వారికి చెప్పారు. పాత ప్రశ్నాపత్రాలను డౌన్లోడ్ చేసుకుని బాగా సాధన చేశారు. అంతేకాదు కీవర్డ్స్తో నోట్స్ ప్రిపేర్ చేసుకున్నారు. గవర్నమెంట్ డేటాతో పాటు గణాంకాలపై ప్రత్యేకమైన నోట్స్ ప్రిపేర్ చేసుకున్నారు. ఆ తర్వాత 1కి 2 సార్లు రివిజన్ చేసుకున్నారు. అయితే అంతకుముందు చదువుకున్న టాపర్స్ నోట్స్ను రెఫరెన్స్గా తీసుకుని పాత ప్రశ్నలను ఎక్కువగా సాధన చేశారు. అలాగే కొత్తగా వచ్చిన ప్రశ్నలకు కూడా సులువుగా సమాధానాలు రాయగలిగానని చెబుతారు సాయి శివాని. అయితే ప్రిలిమ్స్ టైంలో రోజుకు 6 నుంచి 8 గంటలు కష్టపడ్డానని చెప్పారు. ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాక రోజుకు 13 నుంచి 14 గంటలు కష్టపడి చదివారు. అయితే నెలలో ఓ రోజు బ్రేక్ తీసుకొని ఆ రోజంతా కుటుంబంతో గడపడం చేసేవారు. నచ్చిన సినిమాలు చూడటంతో పాటు వంటలు చేయించుకుని తినేవారు. ఇలా ప్రణాళికాబద్ధంగా కష్టపడి చదివారు. ఇంటర్వ్యూకి వెళ్లారు. ఇక్కడే ఆమెకు ఊహించిన ప్రశ్నలు ఎదురయ్యాయి. దాదాపుగా అరగంటకు పైగా ఇంటర్వ్యూ సాగింది. బోర్డులో 5 సభ్యులున్నారు. మామూలుగానే అభ్యర్థులకు ఒత్తిడికి గురిచేసే ప్రశ్నలుంటాయని అందరికీ తెలిసిందే. దాన్ని అధిగమిస్తేనే మంచి ర్యాంక్ వస్తుంది. ఇది తెలిసిన సాయి శివాని బాగా ప్రిపేర్ అయ్యారు. మరీ ముఖ్యంగా ఆమె కరెంట్ అఫైర్స్ పై బాగా పట్టు సాధించే ప్రయత్నం చేశారు. వాటిపైనే ప్రశ్నలు వస్తాయనుకున్నారు. అయితే డీటెయిల్ అనలిటికల్ ఫామ్లో ఆమె కొన్ని విషయాలను రాశారు.
9వ తరగతిలో భగవద్గీత శ్లోకాల పఠనంలో మొదటి స్థానం రావడం నుంచి ఆమె హాబీలైన యోగాతో పాటు వేస్టేజ్ నుంచి హ్యాండీక్రాఫ్ట్స్ తయారీ వరకు రాసుకొచ్చారు. వాటిపైనే ప్రశ్నలు అడగడంతో సులువుగా సమాధానం చెప్పారు. ఆ తర్వాత చేనేత వస్త్రాలైన పోచంపల్లి, గద్వాల్, సిరిసిల్ల గురించి కూడా ప్రశ్నలను ఎదుర్కొన్నారు సాయి శివాని. కానీ ఆరేళ్ల పిల్లాడు దేవుడు ఎవరని అంటే ఏం సమాధానం చెబుతారని అడిగారు. ఇక్కడే చాలా తెలివిగా మంచి సమాధానం చెప్పారు సాయి శివాని. బహుశా ఇంటర్వ్యూస్ కూడా ఇక్కడే సంతృప్తి చెంది ఉంటారు. ఆరేళ్ల పిల్లాడు దేవుడు ఎవరంటే నాకు మా అమ్మా నాన్నలు ఒకటే చెప్పారు, దేవుడికి ప్రత్యేక రూపం లేదు. ప్రతి మనిషి జీవిత అనుభవాల ద్వారా ఆధ్యాత్మిక వాతావరణంలోకి వస్తారు. ఆ అనుభవమే దేవుడు ఎవరనేది చెబుతుందని చెప్పారు. ఆ సమాధానం రాగానే మీరు చదివిన భగవద్గీత ప్రకారం ప్రతి యుగంలోనూ దేవుడు వస్తాడు, సంభవామి యుగే యుగే కదా, ఇప్పుడు కొన్ని అన్యాయాలు జరుగుతున్నా దేవుడు ఎందుకు రావడం లేదని ప్రశ్నించారు. దానికి సాయి శివాని ఇలా సమాధానమిచ్చారు. సమాజంలో ఉన్న ప్రతి మనిషిలో ఎంతో కొంత మంచితనం ఉంటుంది. అవసరమైన వారికి సరైన సమయంలో కావాల్సిన సాయం చేస్తే వాళ్లే దేవుడితో సమానం. దేవుడు ఎక్కడి నుంచో రానక్కర్లేదు, సహాయం చేసే ప్రతి ఒక్కరూ దేవుడితో సమానమని చెప్పారు. దానికి వాళ్ళు సంతృప్తి వ్యక్తం చేసినట్లు ఆమె కనిపించింది. అయితే వరంగల్ యూనిక్నెస్ ఏంటని ప్రశ్నించారు. కాకతి దేవతను ఆరాధించి ఓరుగల్లును రాజధానిగా చేసుకుని తెలుగు నేలను పాలించిన కాకతీయులు చారిత్రకంగా గొప్పవారు. వారు తవ్వించిన గొలుసుకట్టు చెరువులతో వెయ్యేళ్లు గడిచినా ఎప్పటికీ వాటితో రైతులు వ్యవసాయం చేస్తున్నారు. వారి హయాంలో కట్టించిన రామప్ప దేవాలయం ప్రపంచ వారసత్వంగా ఎన్నికైంది. వారి కళాతోరణం రాష్ట్ర చిహ్నంగా ఉంది. సుపరిపాలనతో పాటు కాకతీయులు సాధించిన విజయాలు చరిత్రను వివరించారు. అలా అద్భుతమైన సమాధానాలతో సాయి శివాని దేశవ్యాప్తంగా 11వ ర్యాంక్ సాధించి సివిల్స్కి ఎంపికయ్యారు. అయితే విజయానికి దగ్గర దారులు లేవంటారు. క్రమశిక్షణ, రోజువారీ లక్ష్యంతో చదవడం తప్ప ఇతర విషయాల జోలికి వెళ్ళకూడదు. నేను సుదీర్ఘ కసరత్తు తర్వాతే విజయం సాధించాను. జనం సమస్యలను తీర్చి ఆత్మ సంతృప్తినిచ్చే హోదాను అందుకోవాలన్న కలను నిజం చేసుకున్నారామె. తన కూతురు విజయం పట్ల తండ్రి రాజు ఎంతో సంతోషించారు. నా కూతురుకు కలెక్టర్ కావాలనే లక్ష్యంతో ఉండేది, అందుకే బాగా కష్టపడి చదివింది. ఇంట్లోనే ఉండి సివిల్స్కు సంబంధించిన పుస్తకాలతో పాటు ఢిల్లీలో ఉండే సత్యం జైన్ అనే వ్యక్తి నిర్వహించిన అండర్స్టాండింగ్ యూపీఎస్సీ ఆన్లైన్ తరగతులకు హాజరై కఠోర సాధనతో విజయం సాధించింది. చిన్నప్పటి నుంచి చదువులో ముందుండేది. ఒత్తిడిని జయించేందుకు యోగా చేసేది, భగవద్గీత చదివేది. శ్రేయోభిలాషులు దేవుడి దయతో తన కుమార్తె తన కలను సాకారం చేసుకుందని సంతృప్తి వ్యక్తం చేశారు ఆయన. మరి కష్టపడి చదివితే సాధించలేనిది ఏదీ ఉండదు అనడానికి సాయి శివాని విజయం ఉదాహరణ. మరి సాయి శివాని విజయంపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. మరి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.